Hi, hello, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. వైఎస్ వివేకా హత్య కేసులో మరో కీలకమైన మలుపు. వైఎస్ సునీతకి పులివెందుల పోలీసులకి పులివెందుల కోర్టులో చుక్కెదురైనట్టు పొద్దు నుంచి వార్తలు చూస్తా ఉన్నాం. అసలు నిజానికి జరిగింది ఏంటి, వస్తున్నటువంటి వార్తా కథనాలు ఏంటి, వాస్తవాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ lalith kumar గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, మార్నింగ్ నుంచి వార్తా కథనాలు కొన్ని చూస్తూ ఉన్నాం, కొన్ని పర్టికులర్ ఛానల్. వైఎస్ సునీతకి లేదా పులివెందుల పోలీసులకి ఏదో చుక్కెదురైంది పులివెందుల కోర్టులో అని చెప్పేసి నడుపుతున్నారు వైఎస్ వివేక హత్య కేసులో. నిజంగా ఏం జరిగింది?
అంటే కార్తీక్, ఇక్కడ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఎవరైతే అప్పుడు cbi ఏసీపీగా ఉన్నారో రామ్ సింగ్ అండ్ సునీత సునీత హస్బెండ్ మీద వివేకానందరెడ్డి పిఏ కృష్ణారెడ్డి కంప్లైంట్ చేస్తున్నాడు. అంటే ఏమని కంప్లైంట్ చేశాడు? వీళ్ళు తనకు వాళ్ళకు అనుకూలంగా స్టేట్మెంట్ ఇవ్వమని ఒత్తిడి చేస్తున్నారు,
అంటే cbi చీఫ్గా ఉన్నటువంటి రామ్ సింగ్ కానీ, సునీత, ఆమె భర్త రాజశేఖర్, ఈ ముగ్గురు కలిసి
కలిసి నన్ను అనుగుణంగా స్టేట్మెంట్ ఇవ్వమని ఒత్తిడి చేస్తున్నారు ఈ కేసులో అనేసి దాని మీద అప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయలే. చేయనప్పుడు ఏం చేశాడంటే ఈయన కోర్టు ద్వారా ప్రైవేట్ కంప్లైంట్ వేశాడు.
ఓకే, ఎవరు అతని పేరు?
Private Krishna Reddy P A Krishna Reddy P A.
Krishna Reddy, why Vivekananda Reddy P అతను.
ఈ కృష్ణారెడ్డి ప్రైవేట్ కంప్లైంట్ వేసి కోర్టులో వేసి దాన్ని పోలీస్ కేసు కట్టమని చేస్తే పోలీసులు దాన్ని ఫైల్ చేశారు.
అదే కోర్టు ఆర్డర్ మేరకు ఫైల్ చేశారు
కోర్టు ఆర్డర్ మేరకు చేశారు. చేసిన తర్వాత ఈ వ్యవహారం అంతా గడిచే టైంకి ఇప్పుడు పోలీసులు ఏం చేశారంటే, అయ్యా ఆ వాళ్ళు వేసిన పిటిషన్ అంతా రాంగ్ పిటిషను, అది అసత్యము కృష్ణారెడ్డి చెప్పిందంతా కూడా అని చెప్పేసి ఆ కేసును కొట్టివేయవలసినదిగా ఒక పిటిషన్ వేశారు పులివెందుల కోర్టులో.
పులివెందుల పోలీసులు పిటిషన్.
అప్పుడు పులివెందుల కోర్టు వారు ఏం చేశారంటే, ఈ ఇష్యూ సుప్రీంకోర్టులో ఉంది కదా, ఇది అసత్యము అని మనం ఇప్పుడు ఇప్పుడే మనం జడ్జిమెంట్ ఇవ్వలేం కదా అనేసి ఆ పిటిషన్ను తోసిపుచ్చింది. అది సుప్రీంకోర్టులో జరుగుతుంది, అక్కడ ఉంది, ఇది అసత్యము అని మన కింది కోర్టు చెప్పకూడదు అని ఆ ఉద్దేశం వ్యాఖ్యానం చేయకూడదు అని ఆ పిటిషన్ని తోసిపుచ్చింది.
అవును, అంటే పై కోర్టులో ఉంది కాబట్టి దీని మీద నేను వ్యాఖ్యానించలేనని చెప్పింది, కానీ అంతే తప్ప ఒకరికి అనుకూలంగా తీర్పు రావటం, వాళ్ళకి వ్యతిరేకంగా తీర్పు రావటం కాదు.
లేదు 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 కాదు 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 వీళ్ళకి అనుకూలమని కాదు, ఆ కేసు అది జడ్జిమెంటు కాదు, అక్కడ సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి ఇక్కడ దాన్ని మనము మనము ఆ పిటిషన్ను ఆ కేసును రద్దు చేయలేము ఇట్లా అని చెప్పేసి మాత్రమే చెప్పింది.
<laughs>
కానీ అది కంటిన్యూటీ మాత్రం ఆ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో ఏదైతే వేశారో దాని మీద విచారణ కొనసాగుతుంది,
వైఎస్ వివేక్ సంబంధించి సుప్రీంకోర్టు డైరెక్షన్లో కోర్టు విచారణ జరుగుతుంది.
జరుగుతుంది. అంటే అక్కడంటే మనం అర్థం చేసుకుంటే ఏంటంటే మీ మీడియా ప్రజెంటేషన్లో పిటిషన్ కొట్టివేత, తోసివేత, షాక్ ఇట్లాంటివన్నీ ఇస్తుంటారు కదా, అది రాంగ్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే ఎప్పుడు కూడా సుప్రీంకోర్టులో ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు కింది కోర్టులు వాటిని కల్పించుకోవు.
ఖచ్చితంగా.
ఏమి ఒకవేళ అదే సుప్రీంకోర్టు ఆ ఇష్యూకి సంబంధించి కింది కోర్టుకు వెళ్ళండి అని కూడా రెఫర్ చేస్తుంది.
అవును, చాలాసార్లు ఆ రిఫరెన్స్లు ఉన్నాయి.
అక్కడ సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు లోకల్ కింది కోర్టులు మాత్రం దాంట్లో ఇన్వాల్వ్ కావు. ఆ ఉద్దేశంతోనే పోలీసులు వేసిన పిటిషన్ అది యాక్సెప్ట్ చేయలేదన్నమాట కోర్టు. అది జరిగింది వాస్తవంగా. అయితే ఈ వివేకానందరెడ్డి మర్డర్ ఇష్యూకు సంబంధించి ఇంతవరకు ఒక క్లారిటీ రాకపోవడంతో జనాలలో కూడా కొద్దిగా వ్యవస్థల మీద కొంచెం అసహనం అయితే వ్యక్తం చేస్తుంది.
నమ్మకం.
అరే ఒక మర్డర్ కేసును ఇది ఎవరు చేశారు అనేది ఒకటి క్లారిటీ, ఒక జడ్జిమెంట్ ఇంతవరకు రాకుండా విచారణ మీద విచారణలు, విచారణ మీద విచారణలు జరుగుతూ ఉంటే,
అందులో మరి చిన్న వ్యక్తి కూడా కాదు, ఒక మాజీ ఎంపీ, ఒక మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, ఒక సీఎంకి తమ్ముడు, మరో సీఎంకి బాబాయ్.
అవును అన్నీ అంటే ప్రముఖమైన వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో మనకు, అటువంటి వ్యక్తి విషయంలోనే ఈ విధంగా జరుగుతుంటే ఇంకా మామూలు సామాన్యుడి ఇళ్ళలో ఏదన్నా మర్డర్లు కానీ ఆత్మహత్యలు కానీ జరిగితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి.
అవును. అవును అవును
ఈ విషయంలో మాత్రము సునీత కూడా స్టేట్ గవర్నమెంట్ను కూడా, ఇప్పుడు గవర్నమెంట్ మారి కూటమి వచ్చింది కాబట్టి కూటమిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంది, ఈ కేసును ఇమ్మీడియట్గా మీరు తేల్చండి అని.
చేస్తా ఉంది.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా ఎందుకు ఇన్వాల్వ్ కాలేదంటే అది cbi కంట్రోల్లో ఉంది, కోర్టు కంట్రోల్లో ఉంది.
అవును.
కోర్టు కంట్రోల్లో ఉన్నప్పుడు ఇక్కడ ప్రభుత్వం కూడా వాటిలో ఇన్వాల్వ్ కాలేదు. ఏది మళ్ళీ cbi ఒక దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేసేటప్పుడు ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఇంకో దర్యాప్తును సంస్థను వేయలేదు, ఒక సిట్ని కానీ ఇంకోటి కానీ అట్లా వేయకూడదు. దానికోసం ఇదే డ్రాగ్ అవుతూ వస్తుంది. కాకపోతే ఒక నాలుగైదు నెలల్లో ఈ సు వివేకానందరెడ్డిని ఎవరు మర్డర్ చేశారు అనే విషయం మాత్రం కోర్టు ద్వారా ఆ వ్యక్తి ఎవరు, ఆ ప్లాన్ ఎలా చేశారు అనేది మాత్రం క్లియర్ కట్గా ఒక తీర్పు వస్తుందనే మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు కార్తీక్.
ఎన్ని రోజులు సార్?
మూడు నాలుగు నెలల్లో
ఓకే.
ఎవరు దీని వెనకల ఎవరున్నారు, ఎవరు చేశారు, ఎవరు చేయించారు, ఇదంతా ఒక క్లారిటీ వచ్చేసి ఆ జడ్జిమెంట్ తీర్పు కూడా వచ్చే అవకాశం ఉంది త్రీ ఫోర్ మంత్స్.
ఓకే. మూడు నాలుగు నెలల్లో. ఓ వండర్. ఎందుకంటే గత సుదీర్ఘకాలంగా విచారణ కొనసాగుతూ ఉంది సిబిఐది.
కాబట్టి ఏదైనా కూడా అక్కడ తప్పు ఎవరు చేశారు, తప్పు ఎవరిది అనేది ప్రజలకు తెలియాలి.
అది తెలియాలి, ఖచ్చితంగా తెలియాలి సార్.
ఆ మర్డర్ చెంది
ఎందుకంటే సుదీర్ఘకాలం ప్రజాప్రతినిధిగా పనిచేసిన వ్యక్తి.
పనిచేసి, ఎందుకంటే ప్రజల్లో న్యాయ వ్యవస్థ మీద కూడా ఒక నమ్మకము, పోలీసు వ్యవస్థ మీద ఒక నమ్మకం కలగాలంటే అది ఏంటి అనేది మనం క్లారిటీ ఇవ్వాలి, ఎవరు చేశారు
అవును అవును. వాస్తవంగా సార్ ఒకప్పుడు సిబిఐ కేసును ఎంక్వైరీ చేస్తుందంటే ఆ కేసు ఏదో ఒకటి తేలుస్తారు అని ఒక నమ్మకం ఉండేది.
నమ్మకం.
కానీ జగన్మోహన్ రెడ్డి కేసు తర్వాత చూసిన తర్వాత కానీ, వివేకానందరెడ్డి గారి హత్య కేసు చూసిన తర్వాత కానీ సిబిఐ మీద తెలుగు ప్రజలకు నమ్మకం పోయింది. వాళ్ళ చేతిలో కేసు పడిందంటే తెలియదు కాదు అనేది ప- పడిపోయింది.
అదైతే వాస్తవం. ఎందుకంటే ఆ క్రెడిబిలిటీ కోల్పోతే ఇంకా దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ సిబిఐ, అటువంటిదే ఇంత డ్రాగ్ చేస్తున్నారంటే ప్రజల్లో కూడా అటు సెంట్రల్ గవర్నమెంట్ మీద, అటు స్టేట్ గవర్నమెంట్ మీద, ప్లస్ పోలీసు వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద కొంచెం ప్రజల్లో కొంచెం అసహనం కలగటము అది సహజంగా జరుగుతుంది.
అవును అవును అవును.
కాబట్టి వాటికి అన్నిటికీ ఆ ఆలోచనలు ప్రజల్లో రానియకుండా ఎంత త్వరగా వీలైతే దోషులు ఎవరో తేల్చేస్తే వాళ్లకు కఠినమైన శిక్షలు వేస్తే కనుక ఇటువంటి పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకునేదానికి అవకాశం ఉంటుంది.
సార్ ఒక మహిళ ఆ కుటుంబంలో ఎవరు సపోర్టు ఉన్నా లేకపోయినా, ప్రజల సపోర్ట్ ఉందేమో కానీ ఆ కుటుంబంలో అయితే పెద్దవాళ్ళ సపోర్ట్ ఎవరూ లేరు.
అవును
ఒక మహిళ బయటకు వచ్చి చాలా పెద్ద వ్యక్తుల మీద పోరాటం చేస్తుంది. తన అన్న వరుస అయినటువంటి వ్యక్తుల మీద పోరాటం చేస్తా ఉంది ys sunitha.
అవును.
నిజంగా ఒక పోరాటం ఫలించే అవకాశం ఉంటుందా అంటే
అంటే ఇక్కడ న్యాయం చేయాల్సింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి న్యాయం చేయాలి ఫస్ట్ వాళ్ళకి.
చేయనన్నాడు.
ఎందుకంటే వాళ్లకు అన్న, అతను వాళ్ళ చిన్న ఆయన, అసలు దాన్ని క్లారిటీ తీసుకొచ్చి ఫైట్ చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి.
అవును, ఆయన గాలి కుదిలేశాడు.
మా నా మా చిన్నాన్ని చంపింది ఎవరు అని చెప్పి ఫైట్ చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు ఆయనే చంపించాడు కదా, ఆయన ఎందుకు న్యాయం చేస్తాడు ఇంకా?
అది మనకు తెలియకపోయినా వాళ్ళు అనుకుంటారు, అది సహజం.
ఆ సునీత ఆరోపణ,
బయట అనుకోవడం వేరు.
ఆ సునీత ఆరోపణ చెప్తాను నేను.
సునీత ఆరోపణ ఇతన్ని చంపించాడు అని చెప్పడం లేదు, కానీ దీని వెనకల ఎవరున్నారో ఆయనకు తెలుసు అని అవినాష్ రెడ్డి మీద అయితే చెప్తూ వస్తుంది. కానీ
అవును, మరి అవినాష్ రెడ్డికి పదే పదే ఎంపీ సీట్ ఇస్తుంది జగన్మోహన్ రెడ్డి కదా సార్.
జగన్మోహన్ రెడ్డి అయినా కూడా ఇది క్లారిటీ ఇవ్వాల. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా మా చిన్నాయన్ని చంపినవారు ఎవరు తెలియాలి అని ప్రకటించాల. ఆయన మౌనంగా ఉంటే అర్థం ఏంటి?
అవును,
ఈ కేసు ఎందుకు ఇంత డ్రాగ్ అవుతుందంటే కనుక కొన్ని అనుమానాలు వస్తాయి.
ఇప్పుడు సిబిఐకి అప్పచెప్పాలని డిమాండ్ చేసింది జగన్మోహన్ రెడ్డి.
అవును.
అధికారులకు వచ్చిన సిబిఐ అవసరం అనేది చెప్పింది జగన్మోహన్ రెడ్డి. ఈ సునీత వేసుకున్న కోర్టు కేసు వల్ల సిబిఐ కేసు పోయింది తప్ప, అదే జగన్మోహన్ రెడ్డి అయితే ఈ కేసును పక్కన పెట్టించేవాడు కదా అనేది.
ఇంకొక విషయం, ఇదే ఏ ఇదే సిబిఐ మీద రామ్ సింగ్ మీద కేసులు పెట్టింది ఆ పులివెందులకు సంబంధించిన వాళ్ళే.
అవును, కేసులు పెట్టి. అవును.
ఏమి ఏ గవర్నమెంట్లో, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనే తిప్పి రామ్ సింగ్ మీద కేసు పెట్టారు. రామ్ సింగ్ డ్రైవర్ను బెదిరించారు, విచారణకి ఇక్కడ ఉంటే కనుక చంపేస్తామని కూడా బెదిరించారు. ఇట్లా చాలా చాలా వ్యవహారాలు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనే జరిగాయి. అటు అటువంటప్పుడు ఈ ప్రజలకు ఏమనిపిస్తుంది అంటే ఈ వ్యవహారం వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా, ఎందుకు ఇంత డ్రాగ్ అవుతుంది, ఎందుకు అవినాష్ రక్షిస్తున్నారు, ఎందుకు సునీతారెడ్డిని ఇంతగా వేధిస్తున్నారు, అనే అనుమానాలు కూడా కలుగుతాయి. ఇంకొక విషయం ఏంటంటే మొన్న జరిగిన ఎలక్షన్స్లో కూడా సునీతారెడ్డి వైసీపీని ఓడించండి అనే ఒక పిలుపిచ్చి బాగా ప్రచారం చేసి కష్టపడి ఓడించడం కూడా ఓడించింది.
అవును సార్. అవును. అంటే ప్రజాక్షేత్రంలో గెలిచింది కానీ ఇంకా న్యాయక్షేత్రంలో గెలవాల్సింది అని.
అదే ప్రజాక్షేత్రంలో షర్మిల, సునీతారెడ్డిలు గెలిచారు. కానీ ఈ మీరు అన్నట్లు ఈ న్యాయక్షేత్రంలో గెలుపు కోసం ఎదురు చూస్తున్నారు వీళ్ళు. ఆ గెలుపు ఎప్పుడైతే వీళ్ళు గెలుపు చూస్తారో అప్పుడు దోషులు ఎవరు అనేది మొత్తం ఈ తెలుగు సమాజం అంతా చూస్తుంది.
Thank you sir.
Thank you.